Hi friends, welcome back to my channel Divya Nagesh vlogs. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా చూసే అందరికీ మా వీడియో క్లిక్ చేసి చూసే వాళ్ళందరికీ చాలా చాలా thanks. అట్లనే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకా కొంతమంది వ్యూవర్స్కి అయితే వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇవాళ మన వీడియో ఏంటిది అంటే, ఇంకా వేములవాడకైతే మా చిన్నోనికి 3 మంత్స్ పడినాయి. అయితే 3 మంత్స్కి దేవుడి దగ్గరికి వస్తామని అయితే మొక్కినాము. ఇంకా హెయిర్స్ అయితే తీయాలి, గుండు చేపించాలి. అందుకోసం అని చెప్పేసి అయితే ఇక 3 పడినాయి కదా అని చెప్పేసి 3 పడి కూడా ఆల్రెడీ 10 డేస్ అయితే అవుతుంది. ఇక హెయిర్స్ తీపిచ్చుకొని వద్దామని చెప్పేసి అయితే ఈరోజు ఈవినింగ్ అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. అంటే మేమైతే మండే రోజు ఈవినింగ్ అయితే వెళ్తున్నాము. ఎందుకంటే సండే రోజు వెళ్ళేది ఎప్పటికీ, కాకపోతే ఇంకా రష్ చాలామంది ఉంటారు మండే రోజు, మళ్ళీ చిన్న పిల్లగాడు కదా అని చెప్పేసి అయితే ఈసారి అయితే ఫస్ట్ ఇక మండే రోజు అయితే ఈవినింగ్ వెళ్దామని అయితే ఇంకా రెడీ అవుతున్నాము. ఎప్పటికైతే సండే ఈవినింగే వెళ్ళేది మేము, ఎందుకంటే ఇక మండే రోజు దర్శనం అవుతుంది అని చెప్పేసి సండే ఈవినింగ్ అయితే వెళ్ళేది. కాకపోతే ఈసారి ఏంటంటే మండే ఈవినింగ్ వెళ్తున్నాము. ఇంకా చిన్న పిల్లగాడు కదా, మా యశస్వి అప్పుడైతే 9 మంత్స్కి తీసినాం కాబట్టి కొంచెం ఆమె మంచిగా పెద్దగా ఉండే, ఇక లైన్లో నిల్చొని అయితే పోయినాము. కాకపోతే ఇప్పుడు ఇంకా అంత కుదరదు, చిన్న పిల్లగాడు కదా 3 మంత్స్ అని చెప్పేసి అయితే మండే రోజు ఈవినింగ్ వెళ్ళినాం అనుకో, ఆ రోజు సాయంత్రం ఇంకెవ్వరు రష్ అనేది అయితే ఎక్కువ ఉండదు. అందుకోసమని ఇక మండే ఈవినింగ్ అయితే వెళ్దామని చెప్పేసి అయితే ఇక మండే మార్నింగే లేచి బెడ్షీట్లు అవన్నీ అయితే పిండేసుకున్నాం. ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి అయితే ఇక బెడ్షీట్లు బట్టలు అన్నీ అయితే అక్కడికి తీసుకువెళ్ళేటివి అయితే అన్నీ పిండేసినాము. ఇక అన్నీ అయితే సదురుతున్నాము ఇప్పుడే. ఇక మేము వెళ్తాం అనుకున్న రోజు ఇంకా నైట్ అయితే అంటే సండే రోజు నైట్ అయితే ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా మండే రోజు కూడా మార్నింగ్ కొంచెం కొంచెం ఇంకా పడుతూనే ఉన్నాయి చినుకులు. ఇంకా వెళ్తామో లేదో అని చెప్పేసి కాసేపు అయితే చూసినాము. ఎండ వస్తే పోదాంలే, లేకపోతే ఏమొద్దు ఇంకా బట్టలు ఆరవు ఇంకా బాగుండదు అని చెప్పేసి అయితే అనుకున్నాము. కాకపోతే ఇంకా ఒక 9-10 ఓ క్లాక్ వరకు మంచిగా వర్షం అనేది తగ్గిపోయింది. ఇక తగ్గిపోయిన తర్వాత ఇంకా బట్టలన్నీ అయితే పిండేసుకున్నాము. ఇంక ఈవినింగ్ అదే వెళ్ళేది, ఎండ అయితే ఎట్లయినా కొడుతుందని చెప్పేసి ఇక అన్నీ అయితే సదిరిన.
ఇంకా బ్యాగ్లో అంటే మేము ఇంత ముందుకే బట్టలు పిండుకునే అయితే ఉంటాయి కదా బీరువాలో, అవి అయితే ఇంకా సదురుతున్నా. కొన్ని బెడ్షీట్లు గినమైతే ఇంకా అంటే రోజు యూజ్ చేసే అన్నీ అయితే పిండేసి బయట అయితే ఆరేసినాము. అవి అయితే ఎట్లయినా తీసుకుపోము కదా, మేము ఆల్రెడీకి పిండినే ఉన్నాయి.
ఇంకా ఇక అన్ని బట్టలు అయితే సర్దేస్తున్నా. ఇంకా నాయి, మా హస్బెండ్, మా పిల్లలవి అయితే ఇంకా మళ్ళీ ఎక్కువ ఉన్నాయి కానీ తక్కువ కావద్దని చెప్పేసి అయితే ఇంకా కొంచెం ఒక్కొక్క జత అయితే ఇంకెక్కువనే అయితే తీసుకుపోతున్నా. ఎందుకంటే మళ్ళీ అక్కడ స్నానం ఒక 2 టైమ్స్ చేయడము, గుండు చేసినాక చేయించుకో ముందు మళ్ళీ గుడికి వెళ్ళేటప్పుడు అన్నీ ఉండాలి కదా అని చెప్పేసి అయితే ఒక జత అయితే ఇంకెక్కువనే అయితే తీసుకుపోతున్నా. ఇంకా బట్టలు అయితే మొత్తం సర్దేసిన తర్వాత అయితే ఇంకా అంటే ఇక మా అమ్మ వాళ్ళు, మా అత్తమ్మ, నేను, మా హస్బెండ్ మేమైతే అందరం అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక మా అత్తమ్మ అయితే కొంచెం పని ఉందని బయటికి వెళ్ళింది. అందుకోసమని ఇక నేనైతే ఒక్కదాన్నే ఇక అన్నీ అయితే బట్టలు గినం పిండేసి ఇంకా చపాతీ గినం చేద్దామని చెప్పేసి అయితే ఇంకా తొందర తొందర అయితే అన్నీ అయితే సర్దుకున్నా. అసలు పోదామని థాటే లేదు. ఇంకా ఈరోజు పోతామని అయితే మేము అనుకోలేదు. సడన్గా సండే రోజే ఫిక్స్ అయినాము. ఇంకా పొయ్యేసి వస్తే అయిపోతుంది కదా, మళ్ళీ తర్వాత వర్షాలు గినం పడతాయేమో, మళ్ళీ చిన్న పిల్లగాడు కదా వర్షాలు పడితే బాగుండదు, ఇప్పుడు ఎండ కొడుతుంది కదా అని చెప్పేసి అయితే మేమైతే ఇంకా సండే రోజే పోదామని అయితే ఇంకా ఫిక్స్ అయ్యి ఒకటే రోజులో అయితే పోదామని ఇంకా అనుకున్నాము. ఇంకా వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళినాక అయితే ఇంకా అన్నీ కొనుక్కొని అయితే తినలేము కదా, అందుకోసమని చపాతీ చేసుకుందామని చెప్పేసి చపాతీలోకి అయితే ఇంకా టమాటా కర్రీ, టమాటా పచ్చడి అయితే చేస్తున్నా. ఇంకా చపాతీలోకి ఏమో టమాటా పచ్చడి, అట్లనే ఇంకా వైట్ రైస్ అయితే మా అమ్మ వండుకొని వస్తానైతే చెప్పింది. వైట్ రైస్ ఇంకా గోంగూర పచ్చడి అవన్నీ అయితే ఇంకా మేము ఈరోజే అనుకున్నాం కదా, అంటే అంత తొందర తొందర ఇంక నేను ఏం చేయలేను అని చెప్పేసి ఇంకా మా అమ్మ అయితే అక్కడి నుంచి తెస్తానైతే చెప్పింది. అంటే అమ్మ వాళ్ళు అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వస్తున్నారు. ఇంకా వరంగల్లో అయితే ఇక అందరం అయితే కలుసుకుందాం అని చెప్పేసి ఇంకా మేము ఇక్కడ నుంచి అయితే పోతున్నాము. ఇంకా చపాతీలోకి అయితే చపాతీ చేద్దామని చెప్పేసి అయితే పిండి అయితే కలుపుతున్నా. ఇంకా వాళ్ళిద్దరు అయితే పడుకున్నారు, ఇంకా లేవలేదు. ఇంకా పడుకుంటే అయితే నన్ను ఏ పని చేయనియరు, అందుకోసమని ఇక తొందర తొందర అయితే చపాతీ అయితే చేస్తున్నా. ఇంకా నేనైతే ఇక ఇట్లా తాలుస్తుంటే మా హస్బెండ్ అయితే ఇంకా కాలుస్తాడు అని చెప్పేసి అయితే ఇక రెండు చేతులతోనైతే పని చేస్తున్నా. ఇంకా మళ్ళీ వాళ్ళు లేసిరనుకో ఇంకా నన్ను పని చెయ్యనియరు అని చెప్పేసి అయితే ఇక అటు టమాటా పచ్చడి చేద్దామని టమాటాలు అయితే ఉడకబెడుతున్నా. ఇక ఇటైతే పిండి అయితే కలుపుతున్నా. ఇక మా హస్బెండే హెల్ప్ చేస్తారు కాబట్టి ఇంకా నేనైతే ఇట్లా మంచిగా అయితే అంత పని చేసుకోగలుగుతున్నా.
ఇంకా తనైతే హెల్ప్ చేయకపోతే ఇంత పని అయితే నేను చేసుకోలేను. అన్నీ ఎంత హెల్ప్ అయితే నాకు చేస్తాడు, చాలా హెల్ప్ చేస్తారు. ఇక ఇదైతే వీడియో ఫ్రెండ్స్. ఇట్లా అయితే ప్రిపేర్ అయినాము. ఇంకా ఇంకేమైతే తీసుకుపోవట్లేము ఎక్కువ, ఇవైతే తీసుకుపోతున్నాం ఇప్పటికైతే. ఇప్పుడే అనుకున్నాం కాబట్టి ఏమైతే తీసుకుపోవట్లేదు. ఇంకా అందరికీ చాలా చాలా thanks. ఇంతసేపు మన వీడియో అయితే చూస్తున్నందుకైతే అందరికీ చాలా thanks. ఇట్లనే మాకైతే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికైతే మన ఛానల్ అయితే షేర్ చేయండి. ఇంకా ఇంతటితో అయితే నేనైతే వీడియో క్లోజ్ చేద్దామని అయితే అనుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎలాంటి వీడియోస్ కావాలో అయితే చెప్పండి. Thank you friends, bye bye.